Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే టీనేజ్ పిల్లలు సోషల్ మీడియా ప్రభావానికి ఎలా లోనవుతున్నారు, దానివలన వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, దానివలన వాళ్ళకు వచ్చే సైకలాజికల్ ప్రాబ్లమ్స్, డిజార్డర్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. ఇప్పుడు టీనేజ్లో పిల్లలు చాలా వరకు అసలు పెద్దవాళ్ళు చెప్పిన మాట వినరు, పేరెంట్స్ చెప్పిన మాట వినరు అనేది బాగా బాగా మనకి నానుడు వచ్చేసింది అనమాట. నిజంగా కూడా పిల్లలు తన తోటి ఫ్రెండ్స్తోనో, తోటి కొలీగ్స్తోనో, తోటి విద్యార్థులతోనో, కజిన్స్తోనో అలా వాళ్ళు ఎక్కువ వాళ్ళ టైం వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళతోనే వాళ్ళు ఎక్కువ మింగిల్ అవ్వటానికి ట్రై చేస్తూ ఉంటారు ఆ టీనేజ్లో. అయితే ఆ టీనేజ్లో వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు మనకు వచ్చిన ప్రజెంట్ టెక్నాలజీలో, అప్డేట్ టెక్నాలజీలో సోషల్ మీడియా ప్రభావం చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది అన్నమాట. అంటే సోషల్ మీడియా ప్రభావం ఎలా అంటే వాట్సాప్ కానీ, ఇన్స్టా కానీ, టెలిగ్రామ్ కానీ, స్నాప్చాట్స్ కానీ, ఇట్లా రకరకాల యాప్స్ వచ్చేసి వాటిల్లో మన ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు, మనం ఏమి అప్లోడ్ చేస్తున్నాం, ఏ కంటెంట్ అప్లోడ్ చేస్తున్నాం, దేనికి లైక్ కొడుతున్నాం, దేన్ని షేర్ చేస్తున్నాం, ఎంతమంది దాన్ని చూస్తున్నారు అనేది ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషము వాళ్ళ మైండ్లో ఎప్పుడూ మెదులుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి సోషల్ మీడియా ప్రభావం వలన పిల్లలు చాలా వరకు వాళ్ళ కెరియర్ పైన ఫోకస్ చేయలేక డివేట్ అయిపోతున్నారు అన్నమాట. అలా డివేట్ అవుతూ ఎవరన్నా ఫోకస్ చేసి చదువుకునే వాళ్ళని చూస్తే పక్కన వాళ్ళు ఈ సోషల్ మీడియా ప్రభావం ఎక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళని ఏం నువ్వు దేనికి పనికిరావు, నీకు సోషల్ మీడియా ఐడియా లేదు, అది లేదు, ఇది లేదు, టెక్నాలజీ మీద ఐడియా లేదు, నీకు సొసైటీ మీద ఐడియా లేదు, ఇప్పుడున్న అప్డేట్ ఏంటి, ఉట్టిగా చదువుకుంటావా అని చెప్పేసి వాళ్ళు తక్కువ చేసి వాళ్ళేదో అంటరాని వాళ్ళు అన్నట్టు, వాళ్ళేదో పాపం చేసిన వాళ్ళు వెళ్ళే వాళ్ళని చూస్తారనమాట. అలా చూడటం వల్ల వాళ్ళు కూడా అవును వాళ్ళందరూ అదే చేస్తున్నారు, నేను ఎందుకు ఇలా ఫోకస్ అని నా కెరియర్ అని పెట్టుకున్నాను, నేను దాంట్లో సోషల్ మీడియా కూడా వన్ ఆఫ్ the పార్ట్గా చేసుకోవాలి అని అట్లా అందరూ ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఎంతమంది చూస్తున్నారు మన కంటెంట్ని, ఎంతమందికి షేర్ చేస్తున్నాం, మన వ్యూస్ ఏంటి, ఇలాంటివన్నీ సోషల్ మీడియాలో బాగా ఎక్కువైపోయి రాను రాను వాళ్ళకి ఏంటంటే ఇక తిండి తిప్పలు, చదువు అన్నీ ఏమీ లేకుండా ఆ ఫోన్లో పట్టుకుని ఆ సోషల్ మీడియా మీద ఎక్కువ ఫోకస్ చేయటం వలన వాళ్ళలో కంటికి వచ్చే సమస్యలు కానీ, బ్రెయిన్కి వచ్చే సమస్యలు కానీ, మెంటల్గా వచ్చేవి కానీ, సైకలాజికల్గా వచ్చేవి కానీ, ఫిజికల్గా వచ్చేవి కానీ, ఇట్లాంటి చాలామందికి వీక్గా ఉన్న వాళ్ళందరూ బాగా ఇంకా సైకలాజికల్గా కానీ శారీరకంగా కానీ వీక్ అయిపోతున్నారు అనమాట. ఎందుకంటే దాని మీద కంటిన్యూగా ఫోకస్ ఒకే దాని మీద చేయటం వలన కెరియర్ బిల్డప్ చేసుకోలేక, కెరియర్ మీద ఫోకస్ చేయలేక వాళ్ళు బాగా వెనకబడిపోయి లైఫ్లో వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ సోషల్ మీడియా ప్రభావం అనేది పిల్లల్లో టీనేజ్లో ఎలా తగ్గించాలి అంటే ఎక్కువగా పేరెంట్స్ టైం స్పెండ్ చేయాలి. చిన్నప్పటి నుంచే పిల్లలతో పేరెంట్స్ టైం స్పెండ్ చేస్తే మనం కూడా వాళ్ళతో పాటు కలిసిమెలిసి తిరుగుతూ, ఫోకస్ చేస్తూ, మాట్లాడుకుంటూ, ఆడుకుంటూ ఉంటే వాళ్ళు ఎంతో కొంత మనతో స్పెండ్ చేసే టైం పెరుగుతుంది అనమాట. మనతో ఎప్పుడైతే టైం స్పెండ్ చేయటం పెరుగుతుందో, వాళ్ళకి మనతో టైం స్పెండ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఎప్పుడైతే పెరుగుతుందో, వాళ్ళకి మనతో టైం స్పెండ్ చేసే ఇష్టం ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా ఈ సోషల్ మీడియా ప్రభావం అనేది ఎంతో కొంత తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం ఒక్కటే ఇక్కడ చేయాల్సింది ఒకటే, పేరెంట్స్గా మనం ఫస్ట్ నుంచే మనం అవేర్నెస్ అయి ఉండాలన్నమాట. ప్రజెంట్ ఉన్న జనరేషన్ తగ్గట్టు మనం కూడా మార్చుకోవాల్సిందే, మనం కూడా మారాల్సిందే. ఇలా మారటం వలన ఏమవుతుందంటే వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏ యాప్స్ చూస్తున్నారు, ఏ ప్రభావానికి లోన్ అవుతున్నారు అనేది కూడా మనం గ్రహించి స్టార్టింగ్లోనే ఎర్లీ స్టేజ్లోనే గ్రహిస్తూ మనం వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ దీనివల్లనే దీని ఎఫెక్ట్ ఉంటుంది, దీనివల్ల దీనికి ఎఫెక్ట్ ఉంటుంది, మనం ఫోకస్ చేయలేము, ఇలా మెల్లిమెల్లిగా చెప్పుకుంటూ ఉండటం వలన వాళ్ళలో ఆ మార్పు వచ్చి దాన్ని సోషల్ మీడియాలో స్పెండ్ చేసే టయాన్ని తగ్గించుకుని పేరెంట్స్గా మనతో స్పెండ్ చేసే టైం పెంచుకోగలిగితే పిల్లల్లో చాలా మార్పు, వాళ్ళ లైఫ్లో వాళ్ళ కెరియర్లో వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ పర్సన్గా ఉంటారు. కాబట్టి ఇప్పుడున్న ప్రభావం, సోషల్ మీడియా ప్రభావం చాలా ఘోరంగా ఉందన్నమాట పిల్లలపైన, టీనేజ్ పిల్లలు, ముఖ్యంగా టీనేజ్ పిల్లలపైన. ఎందుకంటే వాళ్ళు మెంటల్గా డిప్రెషన్ వెళ్ళిపోతున్నారు, సైకలాజికల్గా వాళ్ళకి ఆలోచన థింకింగ్ పెరగట్లేదు. వన్ వేలో ఆ విజువల్స్ చూస్తూ, యాప్స్ చూస్తూ, వ్యూస్ చూస్తూ, ఎంతమంది ఏంటి ఏం కంటెంట్, వాళ్ళు ఇది పెట్టారు, నేను అది పెట్టాను, వాళ్ళు లైక్ కొట్టారు, వీళ్ళు లైక్ కొట్టలేదు, దాంట్లో కూడా ఇక్కడ ఒక వేరియేషన్ కూడా చూసుకుంటున్నారు అన్నమాట సోషల్ మీడియాలో. వాళ్ళకి ఎక్కువ మంది వచ్చారు, మనకు తక్కువ మంది వచ్చి కంపారిజన్ కూడా ఎక్కువైపోయింది అనమాట. ఎందుకంటే వాళ్ళు అలాంటి కంటెంట్ పెడతాను, నేను ఇలాంటి కంటెంట్ పెట్టాలి, నేను ఆపోజిట్, నేను రైట్, ఇట్లా ఒకరికొకళ్ళు పోటీ పడి ఈ సోషల్ మీడియాలో కూడా పోటీ పడి వాళ్ళకి తక్కువ ఉంది మనకి ఎక్కువ ఉంది, లేకపోతే మనకు తక్కువ ఉంది వాళ్ళకి ఎక్కువ ఉంది, నేను రీచ్ కాలేకపోతున్నాను, వాళ్ళు 1000 వ్యూస్ అయినాయి, వాళ్ళు రీచ్ అయిపోయారు, నేను రీచ్ కాలేకపోతున్నాను, ఫాలోవర్స్ అక్కడ పెరిగారు నాకు తగ్గిపోయారు, ఇట్లా రకరకాలుగా మెంటల్గా డిప్రెషన్కి వెళ్ళిపోయి పిల్లల్లో డిజార్డర్స్ ఎక్కువైపోయినాయి అనమాట. డిప్రెషన్లు, డిజార్డర్లు, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఎక్కువైపోయి మానసికమైన ప్రభావానికి లోనయ్యి వాళ్ళ కెరియర్ పైన, వాళ్ళ ఫ్యూచర్ పైన ఫోకస్ చేయలేక నెగిటివ్కి వెళ్ళిపోతున్నారు అనమాట. కాబట్టి యాజ్ ఏ పేరెంట్స్గా మీరు ముందుగానే స్టార్టింగ్ స్టేజ్లోనే గ్రహించి పిల్లల సోషల్ మీడియా ప్రభావాన్ని తగ్గించుకుంటూ మనం మనతో టైం స్పెండ్ చేసే టయాన్ని పెంచుకుంటూ, మనం మనతో టైం స్పెండ్ చేయాలంటే ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం వాళ్ళలాగా మారాలి. మనం ఎప్పుడైతే వాళ్ళలాగా మారతామో వాళ్ళు అప్పుడు మనతో టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతారే తప్ప, మనం పెద్దవాళ్ళలాగా వాళ్ళు చిన్నపిల్లల్లాగా ట్రీట్ చేస్తూ అది చేయొద్దు ఇది చేయొద్దు అంటే వాళ్ళు మన మాటను పెడచెవుని పెట్టి మన మాట వినేది కాదు కదా, మనకు చెప్పను కూడా చెప్పరు, మనతో టైం కూడా స్పెండ్ చేయరు, మనతో కూడా ట్రావెల్ చేయరు ఎక్కడికైనా ఏదైనా. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎప్పటికప్పుడు టెక్నాలజీని, సొసైటీని, ఇప్పుడున్న జనరేషన్ని మనం కూడా అప్డేట్ చేసుకుని మనం ఎంతో కొంత వాళ్ళతో మింగిల్ అయ్యేటట్టు, వాళ్ళతో కలిసేటట్టు ఎక్కువ టైం స్పెండ్ చేస్తే వాళ్ళు కూడా మనతో ఎక్కువ టైం స్పెండ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని పేరెంట్స్గా చిన్నపిల్లలప్పుడే మీరు గ్రహించుకుంటే, ఇలాంటి పేరెంటింగ్ టిప్స్ మీరు ముందుగానే తెలుసుకుంటే పిల్లల్లో వచ్చే ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ బారిన పడకుండా మీరు కంట్రోల్ చేయగలుగుతారనేది నా యొక్క సలహా.